చేపలకి, నాటు కోళ్లకి తక్కువ ఖర్చులో బలమైన పురుగుల మేత. black soldier fly larvae గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. black soldier fly larvae వీటిని ఇంటి దగ్గరే ఉండి తయారు చేసుకుని ఉపాధి కల్పించుకోవచ్చు. మరియు కోళ్లకి, చేపలకి, చాలా రకాల పక్షి జాతులకు మేతగా పెడితే వాటికి 50% ప్రోటీన్ లభిస్తుంది. Black soldier fly larva life circle కోసం ఇప్పుడు తెలుసుకుందాం. గుడ్డు దశ నుంచి మాట్లాడితే గుడ్డు 3 నుంచి 4 రోజుల తర్వాత పిల్లగా మారుతుంది. అవి పిల్లగా మారి 1 నుంచి 18 రోజుల తర్వాత లార్వా స్టేజ్గా మారుతుంది. ఈ లార్వా స్టేజ్లోనే వీటిని మేతగా ఉపయోగించవచ్చు. ఇవి బ్రౌన్గా మారి కొన్ని రోజుల తర్వాత బ్లాక్గా మారుతాయి. ఇవి బ్లాక్గా మారిన తర్వాత కదలకుండా గట్టిగా అవుతాయి. 3 నుంచి 4 రోజుల తర్వాత అవి పగిలి ఫ్లైగా మారుతాయి. ఫ్లైగా మారిన తర్వాత ఇవి గుడ్లను పెడతాయి. black soldier fly larvae గుడ్డు నుండి లార్వాగా మారి ఎలా ఫ్లైగా తయారవుతుందో తెలుసుకుందాం. ఒక ట్రే తీసుకుని అందులో తౌడు వేసి అందులో కొంచెం బెల్లం గాని పంచదార నీళ్లు వేసుకుని శుభ్రంగా తడి పొడిగా కలుపుకుని దానిమీద దోమల తెర లాంటి జల్లెడ పెట్టుకుని దానిమీద వీటి గుడ్లను పెట్టుకోవాలి. ఇలా తౌడు మీద గుడ్లను పొదగ వేయాలి. వాటర్ని గుడ్ల మీద కాకుండా చుట్టూ ఉన్న తౌడు మీద స్ప్రే చేయాలి. 7 రోజుల తర్వాత వేరే స్టేజ్లోకి మార్చుకోవాలి. వేరే ట్రేలో వేస్టేజ్ కూరగాయలను వేసుకుని దానిలో లార్వాలను వేసుకోవాలి. ఒక 10 రోజుల వరకు అవే ఫుడ్ని తిని లార్వాగా మారతాయి. ఈ దశలో వీటిని మేతకు ఉపయోగించవచ్చు. వీటిని తర్వాత దశగా మార్చుకోవాలంటే మళ్లీ వేస్టేజ్ కూరగాయలను వేస్తే వాటిని తిని అవి బ్రౌన్ నుంచి బ్లాక్గా మారతాయి. ఇవి బ్లాక్గా మారిన తర్వాత కదలకుండా ఉండిపోతాయి. అప్పుడు ఒక దోమలు తెర లాంటిది తయారు చేసుకుని వాటిలో వీటిని పెడితే అవి పగిలి ఫ్లైగా మారుతాయి. ఈ ఫ్లైస్ ఎటువంటి మేత తినవు, కేవలం వాటర్ మాత్రమే తాగుతాయి కాబట్టి వాటర్ స్ప్రే చేయాలి. ఈ ఫ్లై స్టేజ్ 7 నుండి 14 రోజులు వరకు ఉంటాయి. ఈ 7 నుండి 14 రోజుల మధ్యలో ఈ ఫ్లైస్ ఎప్పుడైనా చనిపోవచ్చు. ఈలోపే అవి గుడ్లను పెడతాయి. ఒక్కొక్క ఫ్లై 800 గుడ్లను పెడతాయి. కూరగాయల వేస్ట్ ని శుభ్రంగా ముద్ద చేసుకుని ఒక ట్రేలో సర్దుకుని వాటిపైన చెక్కలను పెడితే వాటి మధ్యలో ఇవి గుడ్లను పెడతాయి. ఈ గుడ్లను 2 రోజులకు ఒకసారి కలెక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా black soldier fly larvae తయారు చేసుకుని ఉపాధి కల్పించుకోవచ్చు మరియు చేపలకు, కోళ్లకు మేతగా ఉపయోగించవచ్చు. ఈ black soldier fly larvae ఎవరికీ హాని చేయవు. కూరగాయల వ్యర్థాలు మాత్రమే తిని పౌష్టికంగా తయారవుతాయి. వీటిలో 50% ప్రోటీన్ కలిగి ఉంటాయి. వీటిని చేపలు మరియు కోళ్లు తినడం వల్ల మంచి ప్రోటీన్ లభించి ఇమ్యూనిటీ పెరిగి ఆరోగ్యంగా ఉంటాయి. ఈ గుడ్లను గ్రాము లెక్క మరియు లార్వాలను కేజీల లెక్క అమ్మడం జరుగుతుంది. వీరి కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద ఇవ్వడం జరిగింది. వాళ్లకి కాల్ చేసి మరిన్ని వివరాలను తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
ధన్యవాదములు.
ఈ వీడియోను షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నచ్చినట్లయితే లైక్ చేయండి. Jeeva Sudha foundation.